వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర రత్నాకరంలో ఫలశ్రుతిలో చెప్పిన ఐదు ఆరు శ్లోకాలను గూర్చి తెలుసుకుందాం. కార్తీక మాసంలో విశిష్టంగా నిర్వహించే వ్రతాలు, పూజలు, ఉపవాసాలు, క్షేత్ర దర్శనాల వల్ల కలిగే ఫలితాలు, నైమిషారణ్య వైశిష్ట్యం, పావన ప్రదేశాల్లో యోగాలను తపస్సుల్ని ఆచరించటం వల్ల లభించే అనుభూతులు మొదలైన వాటిని గూర్చి భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు ఈ విధంగా తెలియజేశారు.
ఫలశ్రుతి ఇరవై నాలుగు శ్లోకాలలోని మూడవ భాగము ఐదు నుండి ఆరు శ్లోకాలు. వ్యాఖ్యానం: భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
షట్త్రింశద్వర్ష కార్తికేందువాసరానేక లింగాభిషేకార్చనాదిక ఫలప్రదాత్రి చతుర్వింశతి వర్ష పార్వతీశ్వర నిత్య కళ్యాణోత్సవర్చనాదిక ఫలప్రదాత్రి ద్వి చత్వారింశద్వర్షమాస మహాశివరాత్ర్యాచరిత రుద్రహోమాదిక ఫలప్రదే సప్తవింశతి వర్ష షణ్ముఖ లంబోదరాయ్యప్ప దీక్షారాధనయత్రాదిక ఫలదాత్రి. మాసాలలో కార్తీక మాసం, వారాలలో సోమవారం శివార్చనకు ఎంతో ప్రాముఖ్యాన్ని కలిగి ఉన్నాయి. ప్రపంచంలోని ఏ దేవాలయములో ఉన్నా శివుడు లింగరూపంలోనే దర్శనమిస్తాడు. ఆయన పూజలు అందుకునేది లింగరూపంలోనే. ఎక్కడైనా ఒకటి రెండు ప్రాంతాల్లో మినహాయింపు ఉంటే ఉండవచ్చు. అన్ని శివాలయాలలోనూ ప్రతిరోజు ఆయనకు అభిషేకాలు, అర్చనలు చేస్తూనే ఉంటారు. కొన్ని ముఖ్యమైన దేవాలయాలలో రుద్రహోమాల లాంటివి చేస్తుంటారు. మరికొన్ని ప్రాంతాలలో శివపార్వతుల నిత్య కళ్యాణాలు జరిపిస్తూ ఉంటారు. బిల్వార్చనలు, లక్ష బిల్వార్చనలు, కోటి బిల్వార్చనలు అంటూ కొన్ని ప్రత్యేక సందర్భాలను పురస్కరించుకొని శివలింగానికి పూజలు చేస్తుంటారు. బిల్వపత్రం మారేడుతో పూజ చేస్తే శివుడు త్వరగా కరుణించి భక్తులు కోరిన కోరికలు తీరుస్తాడని ప్రతీతి. సోమవారం రాగానే ఆ రోజు కొంతమంది భక్తులు నియమాలు పెట్టుకొని ఉపవాసాలు కావచ్చు, శివపూజలు కావచ్చు, మౌనవ్రతాలు కావచ్చు, ఇలా ఎవరికి అనుకూలమైన రీతిలో వారు స్వయం నిర్దేశితంగా ఆ రోజంతా ఎంతో నిష్ఠగా పవిత్రంగా గడుపుతూ ఉంటారు. అందువలన వారికి మంచి ఆరోగ్యం, సుఖ సౌఖ్యాలు లభిస్తాయని భావిస్తూ ఉంటారు. శివభక్తిని ప్రకటన చేసుకోవటానికి ఇలాంటివి కొన్ని మార్గాలు కావచ్చు. అందువలన వారికి పుణ్యం, పురుషార్థం రెండూ లభిస్తాయి అనటంలో ఎలాంటి సందేహమూ లేదు. ఇలా కాక మరికొంతమంది ఏ దేవాలయాలకు వెళ్ళక ఇంటి వద్దనే కూర్చొని శివధ్యానం చేస్తూ ఉంటారు. ఏ విధంగా శివారాధన చేసినా అది శివుని మనసును తాకే విధంగా ఉంటేనే అసలైన ఫలితం లభిస్తుంది. అదేవిధంగా కార్తీక మాసం ప్రారంభం అవుతుంది అనేసరికి శివభక్తులు చేసే కోలాహలం అంతా ఇంతా కాదు. ముందుగానే అన్ని శివాలయాలను సర్వశోభితంగా అలంకరించి భక్తులకు కావలసిన అన్ని సౌకర్యాలను, అంటే వారు అవసరమైన పూజలు, అభిషేకాలు, శివపార్వతుల కళ్యాణాలు, రుద్రహోమాలు, పుష్పార్చనలు, బిల్వదళార్చనలు చేసుకోవటానికి అనువుగా రూపొందించడం జరుగుతుంది. ఆ నెల అంతా ప్రతిరోజు తెల్లవారుజామునే చన్నీటి స్నానాలను ఆచరించి భక్తితో కార్తీక దీపాన్ని ఆరాధిస్తారు. అలా చేయటం వలన శివానుగ్రహం ఎక్కువగా లభిస్తుందని అందరూ చెప్తారు. దీపం కార్తికేయ స్వరూపం అంటారు. అంటే సుబ్రహ్మణ్య స్వామి స్వరూపం. ఈయన సాక్షాత్తు శివపార్వతుల తనయుడే. కొడుకును అందరూ ఆరాధిస్తుంటే తల్లిదండ్రులకు సంతోషంగానే ఉంటుంది. ఆ సంతోషాన్ని వరాల రూపంలో భక్తులకు ప్రసాదిస్తారు అనేది వాస్తవం.
ఇలా సంవత్సరం పొడవునా ప్రతి వారం వచ్చే అన్ని సోమవారాలు, ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఉండే అన్ని రోజులు, వారాలతో నెలలతో సంబంధం లేకుండా సంవత్సరం పొడవునా అలా ముప్పై ఆరు సంవత్సరాల పాటు మధ్యలో ఎలాంటి ఆటంకం లేకుండా శివలింగాభిషేకాలు, బిల్వదళార్చనలు, పుష్పార్చనలు లాంటివి ఆచరిస్తూ ఉండటం వలన సంప్రాప్తించే అధికమైన పుణ్యఫలం కన్నా ఎక్కువగా శ్రీ కాళీమాత మనసారా తనను ఆరాధించిన వారికి ముప్పై ఆరు రోజులలోనే శుభకరమైన అత్యంత పుణ్యప్రదమైన ఫలితాలను ప్రసాదిస్తుంది అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. యజమాని అయిన వారు తమను నమ్ముకొని రాత్రనక పగలనక తమకు సేవ చేసే సేవకులకు తమ సంతోషం కొద్దీ ఎన్నో విధాలైన బహుమతులను వస్తు రూపంలోనో ధనధాన్యాల రూపంలోనో పంచి సేవకుల సంతోషానికి కారకులవుతారు. తాము పొందిన బహుమతులను చూసుకుంటూ ఆనందిస్తూ ఉంటే సేవకుల సంతోషం చూసి ఆ యజమాని కూడా ఎంతో సంబరపడిపోతూ ఇంకా ఎక్కువ బహుమతులను సేవకులకు ప్రసాదించాలని, తద్వారా ఆ సేవకుల ముఖాలలో ఇనుమడించే ఆనందాన్ని చూడాలని అనుకుంటారు. అలాగే సేవకుడు కూడా తన యజమానికి ఇంకా ఎక్కువ సేవ చేసి ఆయనను సంతోషపరచాలని తలుస్తూ ఉంటాడు. ఇది కేవలం యజమాని సేవకుల మధ్య ఉండే సంబంధం మాత్రమే కాదు, సాక్షాత్తు దేవుడు భక్తుడు మధ్య కొనసాగే అత్యంత పవిత్రమైన అనుబంధం. అందుచేతనే ప్రతి భక్తుడు దైవానికి ఎక్కువ సేవ చేయటానికి ఆరాటపడతాడు. పార్వతీ పరమేశ్వరులకు చేసే సేవ ఎంతో ప్రశస్తమైనది. ఈ సేవకు మించిన సేవ లేదు అంటారు కొందరు. ప్రతినిత్యం ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణం అంటే శివ కళ్యాణం, పూజా కార్యక్రమాలను చేయటానికి మించిన కార్యక్రమం, తద్వారా ఉత్పన్నమై వెలుగొందే శోభ, వైభవం, ఆనందం వేరొకటి ఉండబోదని పెద్దలు చెబుతారు. నిజమే, శివ కళ్యాణాన్ని నిత్యం జరుపుతూ అలా ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఆ ఆది దంపతులకు సేవ చేయటం వలన లభించే శుభ ఫలితాల కన్నా ఎక్కువైన, అధికమైన, అద్భుతమైన మంచి ఫలితాలను ఆ జగజ్జనని శ్రీ కాళీమాత తమ భక్తులైన వారికి అక్షయంగా ఇరవై నాలుగు రోజులలోనే ప్రసాదిస్తుంది అనటంలో ఎలాంటి సందేహమూ లేదు. శివార్చన చేసే పుణ్య దినాలలో మహాశివరాత్రికి ఉన్న విశిష్టత మరే పండుగకు ఉండదేమో.
ఈ రోజు కోసమే అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. శివలింగోద్భవ సమయం కోసం ఎదురు చూస్తూ రాత్రి అంతా జాగరణ చేస్తారు. ఆ సమయంలో ఆ స్వామివారి దర్శనం చేసుకోవటం వలన సర్వ పాపాలు హరించిపోతాయని విశ్వాసం. ఇది శివభక్తులకే కాదు, అందరికీ ఈ మహాశివరాత్రిని మహా తిరునాళ్లగా అన్ని శివాలయాల్లోనూ చేస్తారు. ఎలాంటి వారైనా ఆ రోజు శివదర్శనం చేసుకోవటానికి తరలి వెళతారు. వారితో పాటు వారి పశు సంపదను చక్కగా అలంకరించి రంగులు చల్లి వాటికి మెడలో గంటలు వగైరా అమర్చి హరహర మహాదేవ శంభో అంటూ పశువులను కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయిస్తారు. అందువలన వాటికి ఆ సంవత్సరమంతా ఎలాంటి వ్యాధులు రాకుండా ఆరోగ్యంగా ఉంటాయని, తద్వారా తమ సంపదలు వృద్ధి అవుతాయని భావిస్తారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మహాశివరాత్రి ఒక్కటే కాకుండా ప్రతి నెలా వచ్చే మాస శివరాత్రిని కూడా శివారాధనకు మంచి రోజుగా భావించి ఆ రోజు కూడా ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పుష్పాలంకరణలు ఎవరి భక్తి విశ్వాసాలకు అనుగుణంగా వారు చేస్తూ ఉంటారు. అందువలన ఎంతో పుణ్యం, సంపదలు లభిస్తాయని భావిస్తారు. అలాగే శివునికి ప్రీతి కలిగించి తమ సంకల్పాలను నెరవేర్చుకోవటానికి రుద్రహోమాలు, మహారుద్రహోమాలంటూ చేస్తూ ఉంటారు. అందువలన ప్రత్యేకమైన ఫలితాలు వస్తాయని భావిస్తారు. ఈ విధంగా ఒక సంవత్సరంలో ప్రతి నెలా వచ్చే మాస శివరాత్రి, సంవత్సరానికి ఒకసారి వచ్చే మహాశివరాత్రి అంటే పన్నెండు మాస శివరాత్రులు, ఒక మహాశివరాత్రి, రాత్రులందు చేసే రుద్రహోమాలను నలభై రెండు సంవత్సరాల పాటు ఎలాంటి అవాంతరం లేకుండా చేయటం వలన వచ్చే మహా గొప్ప శుభ ఫలితాల కన్నా ఇంకా మిక్కిలిగా ఎక్కువగా శ్రీ కాళీమాత తనను నిశ్చలంగా తదేక దీక్షతో పూజించిన వారికి నలభై రెండు రోజులలోనే నిశ్చయంగా దయతో ప్రసాదిస్తుంది అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు. భక్తి అనేక విధాలుగా ఉంటుంది. అలాగే భక్తులు కూడా రకరకాలుగా ఉంటారు. దేవుడు ఒక్కడే అని అన్ని శాస్త్రాలు చెప్పినా అనేక విధాలైన పేరులతో దేవుళ్ళు ఉన్నారు కనుక భక్తులు కూడా వారికి నచ్చిన దేవుడిని నమ్మి పూజిస్తూ శుభ ఫలితాలను పొందుతూ ఉంటారు. ఉదాహరణకు కుమారస్వామి, వినాయకుడు, అయ్యప్ప స్వామి మొదలైన వారికి కొన్ని ప్రత్యేకమైన మాసాలలో ఏకబిగిన కొన్ని రోజుల పాటు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అలాంటి సందర్భాలలో భక్తులు కూడా ఎంతో నిష్టగా పవిత్రంగా ఉండేందుకు కొన్ని దీక్షలను తీసుకొని నియమానుసారంగా దైవ కార్యక్రమాలను ఆచరిస్తూ ఉంటారు. విడిగా ఉన్న రోజుల కంటే దీక్షా సమయంలో ఎక్కువ భక్తిభావంతో ఉండగలుగుతారు అనేది వారి ఉద్దేశ్యం కావచ్చు. ఉద్దేశ్యం ఏదైనా దీక్షలలో పాటించే కొన్ని నియమాల వలన వారి ప్రవర్తన తీరులో తగినంత మంచి మార్పు చోటు చేసుకుంటుంది. దురలవాట్లకు దూరమవుతారు. కుటుంబ సభ్యులతోనూ తోటి వాళ్లతోనూ వాళ్ళు ప్రవర్తించే తీరులోనూ వారి ఆరోగ్యంలోనూ మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. అలాగే మరికొంతమంది దీక్షలు, ఆరాధనలతో పాటుగా పుణ్యక్షేత్రాలను దర్శిస్తుంటారు. ఇలా చేయటం వలన వారికి ఎన్నో శుభాలు కలుగుతాయి. ఈ విధంగా ఇరవై ఏడు సంవత్సరాల పాటు కుమారస్వామి, వినాయకుడు, అయ్యప్ప స్వామి వారి దీక్షలు, ఆరాధనలు, పూజలు మరియు వారి క్షేత్ర దర్శనాలు ప్రతి సంవత్సరం ప్రతిరోజు చేయటం వలన లభించే పుణ్యఫలం ఎంతో అధికంగా ఉంటుంది. కానీ శ్రీ కాళీమాత అమ్మవారు ఇంతకంటే ఘనమైన, అద్భుతమైన, శుభకరమైన ఫలితాలను ఇరవై ఏడు రోజులలోనే తనను ఆరాధించే వారికి ప్రసాదిస్తుందని ఈ శ్లోకం ద్వారా భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు తెలియజేస్తున్నారు. నైమిషారణ్యాద్యనేకవనంతరజప పూజాధ్యాన హోమాదిక ఫలప్రదాయిని సురసంచారశైలాగ్రకందరంతరానేక యోగాచరణాదిక ఫలప్రదే కాళీ జలాంతరగ్రగగనస్థలానేక తపస్సాధనాచరణాదిక ఫలప్రదే దేవి భూగర్భాంతరగ్రవక్న్యంతరాచరితానేకాద్భుత యోగక్రియాదిక ఫలప్రదే. నైమిషారణ్యం అనేది అత్యంత పురాతనమైన పవిత్రమైన వనం. దీని ప్రస్తావన అన్ని పురాణాలలోనూ కనిపిస్తుంది. ఈ నైమిషారణ్యం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ప్రవహించే గోమతి నదీ తీరాన ఉన్నది. పూర్వపు రాజ్యాలైన కోసల మరియు పాంచాల రాజ్యాల మధ్య ఉన్నట్లుగా తెలుస్తున్నది.
శౌనకాది మహామునులు ఈ అరణ్యంలోనే మహాభారతాన్ని తమ శిష్యగణానికి వినిపించినట్లుగా పురాణ కథనం. మహాభారత యుద్ధం తరువాత ప్రపంచ శాంతిని నెలకొల్పటానికి ఆయన చేసిన ప్రయత్నమే ఈ మహాభారత ప్రవచనంగా చెప్పుకోవచ్చు. ఈ అరణ్యంలోనే శౌనకుడు అనే ఋషి శివుణ్ణి స్తోత్రం చేస్తూ ఎన్నో శ్లోకాలు వ్రాసినట్లుగా తెలుస్తున్నది. ఈ నైమిషారణ్యాన్ని గురించిన ప్రస్తావన రామాయణం యుద్ధకాండలో కూడా ఉన్నట్లు తెలుస్తున్నది. శ్రీరాముని పుత్రుడైన కుశలవులు రామాయణ కావ్యాన్ని గానం చేసే సందర్భంలో ఈ నైమిషారణ్యాన్ని గురించి కూడా కొన్ని పలుకులు పలికినట్లు పురాణ కథనాలు ఉన్నట్లుగా తెలుస్తున్నది. దాదాపు భారతీయ పురాణ కథనాలన్నీ మొదటిసారిగా లోకానికి పరిచయమైంది ఈ నైమిషారణ్యం నుంచే అని చెబుతారు. అందుచేత ఈ నైమిషారణ్యానికి ప్రపంచంలో మరే ప్రాంతానికి లేని ఆధ్యాత్మికత, పవిత్రత ఉన్నదని, అందుచేత ఈ ప్రాంతాన్ని దర్శించడం మహత్తర భాగ్యంగా హిందువులు భావిస్తారు. చాలామంది ఈ ప్రాంతంలో తపస్సు ఆచరిస్తూ ఉంటారు. అసలు ఈ అరణ్యంలోని ప్రతి చెట్టు, మొక్క అన్నీ కూడా ఒక్కొక్క ఋషికి రూపాంతరంగా చెబుతారు. అందుచేత వారి దేహత్యాగం తరువాత కూడా చెట్టు రూపాన్నో పుట్ట రూపాన్నో పొంది అక్కడి పవిత్రతను అనుభవిస్తూ ప్రశాంతంగా వాటి రూపాల్లో జపతపాదులు ఆచరిస్తూ ఉంటారని ప్రతీతి. ఏది ఏమైనా ఈ నైమిషారణ్యానికి పురాణ ప్రాశస్త్యం, పవిత్రత కలిసి ఉండటం వలన ఇక్కడ జపాలు, తపస్సులు, పూజలు, హోమాలు మొదలైనవి చేయటం వలన ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. శ్రీగంధపు వనంలో ప్రవేశించి అక్కడ కొంతసేపు విహరించి మరలా మనం వెనక్కి వచ్చేసిన అప్పటి వరకు మన చుట్టూ ఉన్న వాతావరణంలో మంచి గంధం, సుగంధం కలిసి ఉంటుంది కనుక దాన్ని మన శరీరం కొంత పీల్చుకుంటుంది. శ్వాస రంధ్రాల ద్వారా మరికొంత శరీరం లోపలి భాగానికి చేరుతుంది. అలాగే పుణ్యఫలం కూడా మన ఖాతాలో చేరుతుందని భావించవచ్చు. ఈ విశాల ప్రపంచంలో కొండలు, కోనలు, అరణ్యాలు, వనాలు ఉంటాయి. కొన్ని చోట్ల గుహలు లాంటి ప్రదేశాలు ఎన్నో ఉంటాయి. పూర్వం ఎవరైనా తపస్సులు ఆచరించాలి అనుకునేవారు జనావాసాలు లేని ప్రదేశాలను ఎంచుకొని అక్కడ తగిన స్థలాలను చూసుకుని జప తపాదులను చేసుకునేవారు. ఒక్కొక్క చెట్టుకు, వృక్షానికి ఒక విధమైన ప్రత్యేకత, ఔషధ తత్వాలు ఉంటాయి. మనకు ఆ సంగతి తెలిసినా తెలియకపోయినా వాటి చెంతకు చేరగానే అవి వాటి సుగుణాలను మనకు అందిస్తాయి.
దాన్నే మనం ప్రశాంతత అని కానీ హాయి అని కానీ అంటూ ఉంటాం. పూర్వయుగాలలో శ్రీరాముడు అరణ్యవాసం చేసినప్పుడు ఆయనకు ఆశ్రయం కల్పించింది కొండలు, కోనలు, గుహలు మొదలైనవే. అలాగే పాండవులు అరణ్యవాస సమయంలో కూడా తమకు తగిన ప్రదేశాలను ఎంపిక చేసుకుని నివసించినట్లు పురాణాల వలన తెలుస్తున్నది. ఇప్పటికీ కూడా ఆ ప్రదేశాలను అందరూ దర్శించుకుంటూ వాటిని ఎంతో పవిత్రంగా కాపాడుకుంటూ వస్తున్నారు. అవి ద్వైతవనం కావచ్చు, ఋష్యమూక పర్వతం కావచ్చు, ఇలాంటివన్నీ దేవతలు తిరుగాడే ప్రదేశాలని అనుకుంటుంటారు. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ తిరుగాడిన ప్రాంతం బృందావనం, యమునా తీరం, గోకుల ప్రాంతం. అదేవిధంగా ఎంతోమంది మహర్షులు కొండ గుహల్లో తపస్సు చేసుకునేవారు. ఇలాంటి పుణ్య పావనమైన ప్రదేశాలలో యోగాలను చేయటం, తపస్సులను ఆచరించటం వలన గొప్పవి అయిన అనుభూతులు కలుగుతూ ఉంటాయి. అందువలనే కాబోలు చాలామంది సుదూర ప్రాంతాలకు వెళ్ళి, అనగా హిమాలయాలకు, అరణ్య ప్రాంతాలకు వెళ్ళి తపం ఆచరించాలని కోరుకుంటారు. అందువలన బహు ఉత్తమమైన పుణ్య ఫలితాలు సాధించవచ్చు అని అనుకుంటారు. పూర్వం ఋషులు, మునులు, యోగులు, రాజులు, చక్రవర్తులు కూడా అద్భుతమైన శక్తులను సాధించడానికి, అతీంద్రియ శక్తులను వశపరుచుకోవటానికి లోక కళ్యాణార్థం కొంతమంది ఈ విధంగా ఎవరి అవసరాలను అనుసరించి వారు యోగాలను ఆచరించినట్లు పురాణ గాథలు తెలియజేస్తున్నాయి. ఇలాంటి వారంతా మహాసంకల్పాలను ఏర్పరచుకొని వాటి సాధన కోసం ప్రకృతి ధర్మాలకు విరుద్ధంగా తపస్సులను, యోగాలను ఆచరించేవారు. జలగర్భంలో నీటి లోపల మునిగి కూర్చొని కొంతమంది యోగ దీక్షను ఆచరించేవారు. నీటి లోపల ఎవరూ కొన్ని క్షణాలు మించి ఉండలేరు. ప్రాణశక్తి నశించిపోతుంది. జలచరాలు మాత్రమే నీటిలో మనుగడ సాగించే విధంగా ప్రకృతి తన ధర్మాన్ని పాటిస్తుంది. మనిషి నీటి లోపల బ్రతకటం అసాధ్యం. కానీ కొన్ని యోగ ప్రక్రియల ద్వారా ప్రకృతిని తన అదుపులో ఉంచుకొని నీటి లోపల బ్రతకటం, యోగం చేయటం అనేది ఒక అద్భుతమైన సాధన. జలస్తంభన విద్యను సాధించడమే ఎంతో కఠినమైనది. ఆ విద్య సహకారంతో నీటి అడుగున యోగం ఆచరించటం ఎంతో దుర్లభమైనది. ఆ విద్యను సాధించిన వాడు మహాభారతంలో దుర్యోధనుడు. అదేవిధంగా నీటిపై తామరాకులా తేలుతూ ఏకాగ్ర చిత్తంతో యోగ సాధన ఎంతో క్లిష్టమైనది. శరీరాన్ని చిన్నం ఎత్తు కూడా బరువు లేకుండా చేస్తే తప్ప నీటిపై కూర్చొని జలాన్ని ఆసనం చేసుకుని యోగం ఆచరించడం అసాధ్యం. వాయుస్తంభన విద్య ద్వారా ప్రకృతి శక్తిని నిలువరించి నీటిపై కూర్చొని యోగాన్ని ఆచరించి సిద్ధులను, శక్తులను సంపాదించిన వారు హిందూ పురాణ గాథలలో కనిపిస్తారు. ఇంకా యోగ్యులైన యోగులు, ఋషులు నీటిలో కాక నీటిపైన కాక ఆకాశంలో గగనవీధిలో తపం ఆచరించిన వారు కూడా లేకపోలేదు. ఇలాంటి వారు ఏకంగా భూతత్వం, జలతత్వం, వాయుతత్వాలను దాటి వాటికి అతీతంగా ఆకాశతత్వాన్ని సాధించి అధిగమించి భూమిపై సిద్ధాసనంలో కానీ మరే ఇతర ఆసనాలలో కానీ కూర్చొని అలాగే పై పైకి గాల్లో లేస్తూ కావలసినంత ఎత్తునకు వెళ్ళి అక్కడ అలాగే నిశ్చలంగా ఏ ఆధారం లేకుండా కూర్చొని యోగం ఆచరిస్తారు. ఇలాంటి వారికి భూ వాతావరణంలో లభించే ప్రాణశక్తితో పని లేదు. భూ వాతావరణం దాటి పైకి వెళితే అసలు ప్రాణశక్తే ఉండదు. వారికి కావలసిన జీవశక్తి యోగశక్తి ద్వారా లభిస్తుంది. ఇవన్నీ కల్పిత కథలు కానే కావు. ఇవన్నీ పురాణాలలో, ఇతిహాసాలలో ఉన్నవే. పూర్వీకులు చేసి చూపించారు. సాధన చేస్తుంటే ఆ క్రమంలో అన్నీ అవగతం అవుతూ ఉంటాయి. పూర్వకాలాల్లో ఎంతోమంది మహానుభావులు తమ కోరికల సాధన కోసం ప్రాణాలను గడ్డిపోచలా భావించి తపస్సులు చేసేవారు. తదుపరి ఎంతటి శక్తిమంతులుగా మారేవారంటే అగ్ని కూడా గడ్డిపోచను సైతం భస్మం చేయలేనంత శక్తి లేని దానిగా తమ శక్తితో నియంత్రించగలిగేవారు. ఆ స్థితిలో అగ్నిలో దూదిని పడవేసినా ఆ దూది కాలిపోక అలాగే ఉంటుంది. అగ్ని భయంకరంగా ప్రజ్వలిస్తూ ఉంటుంది, కానీ దానిలో దహన శక్తి ఉండదు, వేడి ఉండదు. ఇలాంటి ప్రక్రియనే మన పూర్వీకులు అగ్నిస్తంభన శక్తి అని పిలిచేవారని పెద్దలు చెబుతారు. ఇంతటి భయంకరమైన శక్తిని పొందిన తరువాత మరలా వారు ఆ అగ్నిలో కూర్చొని యోగం ఆచరించేవారని తెలుస్తున్నది. కపిలుడు లాంటి మహారుషులు ఏకంగా భూమి లోపలే ఉండి తపస్సు చేసుకునేవారని, అందుచేతనే వారు అంతటి శక్తి సంపన్నులు అయినారని పురాణ కథనాలు మనకు తెలియజేస్తున్నాయి. ఇలాంటి మహాపురుషులు ఈ ఆధునిక యుగంలో కూడా కనిపిస్తూ అలాంటి యోగ ప్రక్రియలను లోకానికి ప్రకటన చేస్తున్నారని అక్కడక్కడా చూస్తున్నాం, చదువుతూ ఉన్నాం. పైన చెప్పిన విద్యలను సాధించాలంటే అకుంఠిత దీక్ష కావాలి, దృఢ సంకల్పం కావాలి. సాధనలు ఫలించాలంటే ఒక్కొక్కసారి జీవితకాలం పట్టవచ్చు. కొన్ని సందర్భాలలో పడిన శ్రమంతా వృధా కావచ్చు. కానీ శ్రీ కాళీమాతను మనసారా నమ్ముకొని పూజిస్తే, సాధన చేస్తే అతి స్వల్పకాలంలోనే పైన చెప్పిన అన్నింటి వల్ల వనగూడే ఫలితం కన్నా అత్యధికంగా ఆ తల్లి ప్రసాదిస్తుందని శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు శ్రీ కాళీమాత యొక్క ఉదార స్వభావ శక్తి సామర్థ్యాలను ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు.